గురుగ్రహం బృహస్పతి ఏప్రిల్ 10, 2025న వృషభరాశిలోకి ప్రవేశించనుంది. ఈ గ్రహ మార్పు జ్యోతిష్యశాస్త్రంలో విశేష ప్రాధాన్యతను కలిగి ఉంది, ఎందుకంటే గురుడు ఆనందకరమైన ఫలితాలను అందించే గ్రహంగా ప్రసిద్ధి చెందాడు. వృషభరాశిలో గురుడు ప్రవేశించడం వలన వివిధ రాశుల వారికి కలిగే ప్రభావం గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. వృషభరాశిలో గురుడు ప్రవేశించడం వలన కలిగే ప్రభావం. వృషభరాశి భౌతిక ఆనందం, ఆర్థిక స్థితి మరియు భౌతిక సుఖాలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గురుడు ప్రవేశించడం వలన ఆర్థిక లాభాలు, భౌతిక సుఖాలు మరియు స్థిరాస్తి సంబంధిత అంశాలలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ప్రభావం ప్రతి రాశికి వేర్వేరు విధంగా ఉంటుంది. రాశి వారీగా గురుగ్రహ ప్రవేశ ప్రభావం. 1. మేషరాశి ఏరీస్. గురుడు మీ ద్వాదశ రాశిలోకి ప్రవేశించడం వలన ఆర్థిక విషయాలలో సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. ఆదాయం తగ్గుదల, వ్యయాలు పెరుగుదల వంటి అంశాలు మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. ఈ సమయంలో ఖర్చులను నియంత్రించడం, బడ్జెట్ ప్రణాళిక చేయడం మరియు పొదుపు చేయడం ముఖ్యంగా ఉంటుంది. వృత్తి రంగంలో అదనపు బాధ్యతలు ఎదుర్కోవలసి రావచ్చు, కానీ క్రమశిక్షణతో ముందుకు సాగితే ఫలితాలు సంతృప్తినిచ్చేలా ఉంటాయి. 2. వృషభరాశి టోరస్. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాలలో శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి రంగంలో ప్రగతి, కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో సంతోషభరిత వాతావరణం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి సమయాన్ని కేటాయించడం మరియు సమతుల్య ఆహారం, వ్యాయామం పాటించడం మంచిది. 3. మిథునరాశి జెమినై. గురుడు మీ ద్వాదశ రాశిలోకి ప్రవేశించడం వలన ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. ఈ సమయంలో ఖర్చులను నియంత్రించడం, పొదుపు చేయడం మరియు ఆర్థిక ప్రణాళికలు రూపొందించడం ముఖ్యంగా ఉంటుంది. వృత్తి రంగంలో క్రమశిక్షణతో పనిచేస్తే ఫలితాలు సంతృప్తినిచ్చేలా ఉంటాయి. 4. కర్కాటక రాశి క్యాన్సర్. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాలలో శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు, ప్రగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషభరిత వాతావరణం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి సమయాన్ని కేటాయించడం మరియు సమతుల్య ఆహారం, వ్యాయామం పాటించడం మంచిది. 5. సింహరాశి లియో. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన ఆర్థిక మరియు వృత్తిపరమైన రంగాలలో శుభఫలితాలు పొందే అవకాశం ఉంది.
ఆదాయం వృద్ధి, కొత్త అవకాశాలు వస్తాయి. వృత్తి రంగంలో ప్రగతి, గుర్తింపు ఉంటుంది. కుటుంబంలో సంతోషభరిత వాతావరణం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి సమయాన్ని కేటాయించడం మరియు సమతుల్య ఆహారం, వ్యాయామం పాటించడం మంచిది. 6. కన్యరాశి వర్గో. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. ఈ సమయంలో ఖర్చులను నియంత్రించడం, పొదుపు చేయడం మరియు ఆర్థిక ప్రణాళికలు రూపొందించడం ముఖ్యంగా ఉంటుంది. వృత్తి రంగంలో క్రమశిక్షణతో పనిచేస్తే ఫలితాలు సంతృప్తినిచ్చేలా ఉంటాయి. 7. తులరాశి లిబ్రా. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాలలో శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు, ప్రగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషభరిత వాతావరణం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి సమయాన్ని కేటాయించడం మరియు సమతుల్య ఆహారం, వ్యాయామం పాటించడం మంచిది. 8. వృశ్చిక రాశి స్కార్పియో. గురుడు మీ రాశిలోకి ప్రవేశించడం వలన ఆర్థిక మరియు వృత్తిపరమైన రంగాలలో శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆ.